నమస్తే, welcome to our channel. నేను మీ Dilip. Hrithik Roshan Bollywood star hero. Next ఆయనకంటూ ఒక నేము, బ్రాండ్, హైప్ను క్రియేట్ చేసుకుని ఎన్నో అంటే ఎన్నో సినిమాలు తీసి ఫ్యాన్స్ని, ఆడియన్స్ని అండ్ ముఖ్యంగా ఈయనకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటున్న Hritik Roshan. ఆయన అటు నటనలోను అటు డ్యాన్స్లోను నెక్స్ట్ ఇంకా ఇతర ఇతర అన్ని విధాలుగాను Hritik Roshan మనందరినీ ఆదరించారు, అలరించారు. కానీ ఈ మధ్య కాలంలో హృతిక్ రోషన్కి అంత పెద్దగా హిట్స్ అయితే పడలేదు. మనం చూసుకుని ఈయన గతంలో నటించిన క్రిష్ కానీ, నెక్స్ట్ పాత సినిమాలు ఇంకేవైతే ఉన్నాయో అవి మ్యాక్సిమం Hritik Roshan ధూమ్ 2 ఇలాంటి మూవీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ చేసుకుంటూ వచ్చిన ఈ వ్యక్తి చిట్ట చివరిగా 2019లో ఫైటర్ అనే మూవీతో లాస్ట్ ఈయన నటించడం అయితే జరిగింది Hritik Roshan. సో ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో అయితే అలరించకపోయింది. ఈయన సరసన దీపికా పదుకొనే హీరోయిన్గా మెయిన్ రోల్గా నటించారు. తర్వాత అప్పటి నుంచి నేను ఇప్పటివరకు సినిమాలు అయితే చేయలేదు Hritik Roshan. ఎందుకంటే సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతున్న క్రమంలో ఈసారి కథానుసారం కొంచెం లేట్ అయినా లేటెస్ట్గా రావాలని ఒక ఉద్దేశంతో Hritik Roshan కంకణం కట్టుకుని కూర్చున్నారు. సో ఇందుకోసం ఎంతో అంటే ఎంతో బాలీవుడ్లో ఉన్న కొంతమంది డైరెక్టర్ని సంప్రదించారు. నెక్స్ట్ అడిగి వివరాలు తెలుసుకున్నారు. కానీ ఇక్కడ మనకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు Hritik Roshan టాలీవుడ్లోకి ఎంట్రీ కాబోతున్నారు. అదేంటి, వీళ్ళందరూ బాలీవుడ్ వాళ్ళు కదా, వీళ్ళందరూ హిందీ వాళ్ళు కదా, తెలుగులోకి ఎలా పరకాయ ప్రవేశం చేస్తారో, ఎలా అలరిస్తారో మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. మన తెలుగు ఇండస్ట్రీ ఏదైతే టాలీవుడ్ ఇండస్ట్రీ ఉందో మొత్తానికి ఒక నేము, బ్రాండ్, హైప్ను క్రియేట్ చేసుకుంది టాలీవుడ్. సో ఇటు ప్రపంచవ్యాప్తంగా ఏ మూవీ తీసినా టాలీవుడ్కి ఒక సెపరేట్ హాలీవుడ్ ఎలా అయితే ఒక బ్రాండ్ ఏర్పరచుకుందో టాలీవుడ్ కూడా అంత బ్రాండ్ ఏర్పరచుకుంది. ఎంతో అంటే ఎంతో మంది స్టార్స్కి, హీరోస్కి, హీరోయిన్స్కి, ఇంకా అందరూ ఎవరైతే నమ్ముకుని ఉన్న వ్యక్తులు వాళ్ళందరికీ ఒక మంచి సువర్ణ సుదీర్ఘ అవకాశం ఇచ్చి వాళ్ళు ఎదగడం కాకుండా వీళ్ళందరినీ ఎదిగిపించి అందరినీ ఎంకరేజ్ చేస్తుంది టాలీవుడ్. ఈ క్రమంలో ఒక దర్శకుడు, పేరు ప్రఖ్యాతిగాంచిన దర్శకుడు, ఆయన ఎవరో కూడా నేను త్వరలో మీకు చెప్తాను కాసేపట్లో. ఆయన ఇప్పుడు హృతిక్ రోషన్తో ఒక స్క్రిప్ట్ అయితే రెడీ చేశారు. ఆల్మోస్ట్ వెళ్ళి హృతిక్ రోషన్తో డిస్కస్ చేయడం కూడా జరిగింది. సో దానికి ఓకే కూడా అన్నారు. ఇందులో పెద్ద పెద్ద స్టార్స్ అయిన అమితాబ్ బచ్చన్, నెక్స్ట్ కత్రినా కైఫ్, ఇలాంటి సైఫ్ అలీ ఖాన్ వీళ్ళందరూ కూడా ఈ సినిమాలో నటించబోతున్నారంట. చూడండి, ఆ దర్శకుడు ఎవరో కాదు, మనందరికీ తెలుసు, Bobby Kolli. వాల్తేరు వీరయ్యతో చిరంజీవికి మంచి అంటే మంచి ఇంకా హిట్ ఇచ్చి, మొన్న ఈ మధ్య కాలంలో వచ్చిన డాకు మహారాజ్ మూవీతో బాలకృష్ణ గారికి ఆయన కూడా హిట్ ఇచ్చి, ఈయన ఖాతాలో కూడా 2 హిట్స్ని వేసుకున్నారు Bobby Kolli గారు.
తర్వాత ఇప్పుడు ఈయన Bobby Kolli గారు Hritik Roshan దగ్గరికి వెళ్ళి స్టోరీ వినిపించారు. ఆయన కూడా ఓకే అన్నట్లుగా తెలిసింది. సో త్వరలో సెట్స్ మీద కూడా రాబోతున్నట్లుగా వార్తలు అయితే గుసగుసలు వినిపిస్తున్నాయి. చూడండి, అంటే బాలీవుడ్లో ఈ మధ్య కాలంలో క్రేజ్ తగ్గింది వాళ్ళకి. వాళ్ళు ఏదో బ్రహ్మాస్త్రం మూవీ తీశారు, ఇలా మూవీస్ ఎన్నో అంటే డిఫరెంట్ కాన్సెప్ట్స్కు వచ్చిన టాలీవుడ్ రేంజ్కి అయితే అందుకోలేకపోతున్నారు. ఈ క్రమంలో వీళ్ళందరూ ఎవరైతే Hritik Roshan ఇంకా స్టార్స్ సైఫ్ అలీ ఖాన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ, ఇప్పుడు సల్మాన్ ఖాన్ మన గాడ్ ఫాదర్ మూవీలో కూడా ఆయన వచ్చి నటించారు చిరంజీవి సరసన. ఇలా పెద్ద పెద్ద స్టార్స్ కూడా ఒక మెట్టు కింద దిగి విజయంతం వల్ల ఒక ఖాతా వేసుకుని పైకి ఎదుగుతున్నారు. ఇలాంటి క్రమంలోనే Hritik Roshan కూడా రావడం జరిగింది అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రజెంట్ నా war 2 మూవీ ఏదైతే ఉందో, war 2 మూవీ ఏదైతే మూవీ ఉందో ఆ మూవీలో నటిస్తున్నారు. ఈయనతో Jr NTR గారు కూడా ఆ సినిమాలో ఉండబోతున్నాడు. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఈసారి కథానుసారం Hritik Roshan విషయంలో చెప్తున్నా, కథానుసారం ఈసారి మంచి కథని ఎంచుకోవాలి, మంచి కాన్సెప్ట్తో రావాలి, మరి మన ఖాతాలో మరో హిట్ వేసుకోవాలి. ఇక్కడ భాష ముఖ్యం కాదు, కథ ముఖ్యం అనే కాన్సెప్ట్లో Hritik Roshan వచ్చారు. సో ఈ క్రమంలో దర్శకుడు బాబీ కూడా కథను తీసుకెళ్ళి అక్కడ వినిపించడం జరిగింది. సో దీనికి ఓకే కూడా అన్నారు. సో ఈ ప్రతిష్టాత్మకమైన ఈ ప్రాజెక్ట్ని మైత్రి మూవీ మేకర్స్ వారు త్వరలో నిర్మించబోతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఒకవేళ కనుక Hritik Roshan టాలీవుడ్లోకి వచ్చి ఎంట్రీ ఇచ్చి ఆయన కానీ నటిస్తే ఒక క్రేజ్ ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది. చూడండి, బాహుబలి 1, 2, RRR వీటితో సెన్సేషన్ డైరెక్టర్ రాజమౌళి గారు ఎలా అయితే టాలీవుడ్ని ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఆయన ఎప్పుడైతే తీసుకెళ్ళి ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరిచారో ఆ బ్రాండ్ ఇప్పుడు ప్రతి ఒక్కరి ఖాతాలో పడిపోతున్నాం. అందుకే టాలీవుడ్ అంటే ఒక బ్రాండ్ అని పెద్ద పెద్ద స్టార్స్ కూడా ఎవరైతే బాలీవుడ్లో ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు క్రమక్రమంగా దిగుతున్నారు. ఇప్పుడు వీళ్ళు దీంట్లో కూడా వస్తున్నారు. మనం చూసుకున్నాం, సైఫ్ అలీ ఖాన్ కూడా వచ్చేసారు, సల్మాన్ ఖాన్ గారు కూడా వచ్చేసారు. నెక్స్ట్ ఇప్పుడు Hritik Roshan గారు రాబోతున్నారు, ఇంకా అమితాబ్ బచ్చన్ కూడా నటించబోతున్నారు ఈయన సరసన. సో డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీని కూడా రెడీ చేసినట్లుగా Bobby Kolli అయితే తెలిపారు. ఒకవేళ కనుక వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తే మూవీ సక్సెస్ గ్యారంటీ అని టాలీవుడ్ వర్గాల్లో అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వ్యూయర్స్ సైతం ఆదరిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళ కాంబినేషన్ టాలీవుడ్లో ఎంతమందిని మెప్పించబోతారు, వాళ్ళ ఖాతాలో ఎంతవరకు విజయం ఎగిరైపోతున్నారు అనేది మనం కూడా చూడాలి. కొత్త సినిమా గురు అనే కాన్సెప్ట్ అయితే అందుకే మీకు విశ్లేషణ ఏముందో ఏం జరిగిందో మీకైతే చెప్తున్నాను. ఏది ఏమైనా ప్రజలారా, ఒక విషయం, మన టాలీవుడ్ అయితే ఒక నేము బ్రాండ్ని హైప్ని క్రియేట్ చేసుకుంది. సో చూడండి, బాలీవుడ్లో ఉన్న పెద్ద పెద్ద స్టార్స్ కూడా వాళ్ళు ఒక్కొక్కరు దిగుతున్నారు టాలీవుడ్లో. వాళ్ళు కూడా విజయం కోసం 1000 కళ్ళతో ఎంతలా ఎదురు చూస్తున్నారంటే నిజంగా ఒక తెలుగువాడిగా మనం కూడా గర్వించదగ్గ విషయం. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు Hritik Roshan కాంబినేషన్లో మూవీ అయితే బాబీ దర్శకుడు Bobby Kolli దర్శకత్వంలో హృతిక్ రోషన్తో మూవీ అయితే రాబోతున్నాం. సో ఆయన ఎలాంటి కాన్సెప్ట్తో వస్తారు, ఎలా అలరిస్తారు మనం కూడా వేచి చూడాలి. సో ఆడియన్స్ అండ్ గైస్, మీకైతే క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పాను. ఇంకా మీకు ఏమైనా ఈ వీడియోపై సలహాలు, సందేహాలు, సూచనలు ఏమైనా తెలపాలనుకుంటే వీడియో కింద నా కామెంట్ బాక్స్లో ప్రతిదీ మీ వివరణ తెలపండి. దర్శకుడు బాబీ దర్శకత్వంలో Hritik Roshan సినిమా తీయబోతున్నారు కదా, ఎలా ఉండబోతుంది ఏంటి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. మరో కాన్సెప్ట్తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నానండి Magna TV.